ఆడెవడో మొన్న కామెంట్ పెట్టాడు, ఇక్కడ పెడుతున్నాను చూడు. ఆ కామెంట్ చూసి నేను షాక్ అయ్యా. అన్న మీ ఇంట్లో వాళ్ళు కూడా ప్రభుత్వ ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఇస్తుంది కదా, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు అంటాడు అన్నాడు. నేను నీ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు తీసుకున్నానంట, నా కుటుంబం లబ్ధి చెందిందంట. ఆ మెట్టాదోకి చెప్పాను నేను, ఒరే ఒరే పనికి మళ్ళీ నాకు సంక్షేమ పథకాలు రావురా, నాకు ఆల్రెడీ కారు ఉంది, రావు. సో మా ఊర్లో అందరికీ తెలుసు నేను టీడీపీ అని చెప్పేసి అని పక్కా, మాకెవరో నేను సంక్షేమ పథకాల ద్వారాగా లబ్ధి పొందాల్సిన అవసరం నాకు లేదురా, ప్రభుత్వం మీద ఆధారపడి బతకాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఇంకా నేనే నాకు వచ్చే జీతంలో తిరిగి నేను ప్రభుత్వానికి ట్యాక్స్ కడుతున్నాను రా, ప్రభుత్వం మీద ఆధారపడి నేను బతకట్లేదు, ఇంకా నేనే తిరిగి ప్రభుత్వానికి ట్యాక్స్ కడుతున్నాను నాకు వచ్చే జీతంలోంచి. సో క్వశ్చన్ చేసే రైట్స్ నాకు ఉన్నాయిరా అని చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంక నువ్వు అది క్రియేట్ చేస్తున్నావు అంతే. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే పాపం వాళ్ళకి వాళ్ళ తప్పు కూడా నేను అనట్లా, వాళ్ళు నిశానిగాళ్ళు. జనరల్గా నీ వెనకాల తిరిగే ప్రతి ఒక్కరు నిశానిగాడే, ఏలు ముద్రగాళ్ళు. ఆడు ఏలు ముద్రగాడు అయితేనే నీ వెనకాల తిరుగుతాడు. చదువుకున్నవాడు, వ్యవస్థ పైన కొద్దిగా అవగాహన ఉన్నవాడు, రాష్ట్ర బాగు గురించి ఆలోచించేవాడు ఎవడో కూడా నీ వెనకాల తిరగడు. మినిమం నాలెడ్జ్ అయినా ఉంటుంది వాడికి, ఎవడో ఒకడికి ఉంటుందా ఉండదా? వీళ్ళు ఏమనుకుంటున్నారంటే నువ్వు చెప్పడం అలాగే చెప్తావు, మరి తప్పు నేను వాళ్ళదని కూడా అన్న, నేను నువ్వు చెప్పడం కూడా అలాగే చెప్తావు. నేను ప్రతి ఇంటికి మంచి చేస్తున్నాను, ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు ఇచ్చేస్తున్నాను, ప్రతి ఇంటికి నేను మంచి చేస్తున్నాను అంటే వాళ్ళకు నిజం అనుకుంటున్నారు వాళ్ళు. ఓహో జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో ఉన్న అందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి పెంచి పోషిస్తున్నాడు పాపం మా అన్న. వాళ్ళు ఆ స్టేజ్లో ఉన్నారు పాపం, తెలియదు, నిశానిగాలే కదా. నాకు కొద్దిగా అవేర్నెస్ తీసుకొచ్చే మాటలు చెప్పన్నా. ప్రజలు ఇంకా అలాగా ఎంతసేపు బానిసల్లా ఉండిపోవాలి, మన కింద కుక్కల్లా బతికేయాలి, మనం ఏం చెప్తే అదే నిజం చెప్పి బతి బతికేయాలి, నమ్మేయాలి, ఆ స్టేజ్కి తీసుకెళ్ళ మాకు. నాకు నిజంగానా దా ఆ కామెంట్కి రెండు రోజులు తర్జన భర్జన పడ్డనమాట. దాని మీద సపరేట్గా వీడియో చేద్దాం వద్దా, చేస్తే బాగుంటుందా చేయకపోతే బాగుంటుందా అనే ఆలోచనకు వస్తాయి అనమాట. నేను నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయాలి అంటే ఫస్ట్ టైం కదా ఆడ కామెంట్ చేయడం. చాలా సందర్భాల్లో చేసి సరే ఒకటి రెండు సార్లు పెద్ద పట్టించుకోవాలా. అయితే మొన్న మాత్రం ఎందుకో అంటే ఒకరి ఒకరి తర్వాత ఒకడు ఒకరి తర్వాత ఒకడు అదే కామెంట్ పెడతా వస్తున్నారు రిపీటెడ్గా. అప్పుడు నాకు అర్థమైంది, ఓహో పూర్తిగా జనాలను గొర్రెలుగా మార్చేసే ప్రయత్నం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, దీనిపైన ఖచ్చితంగా ఎప్పటికప్పుడు ఒక వీడియో చేయాలి, సమయం సందర్భం వచ్చినప్పుడు సమయం చూసుకుని ఖచ్చితంగా చేద్దాం అనే ఆలోచన అప్పుడు వచ్చిందన్నమాట నాకు. నేను రెండు రోజులు బట్టి ఆలోచిస్తున్నా ఈ కామెంట్ వీడియో చేద్దామా వద్దా అని చెప్పేసి అని. మినిమం నాలెడ్జ్ అన్న, మినిమం కనీస అవగాహన లేకుండా ప్రజల్ని గొర్రెలా తయారు చేస్తున్నావు నువ్వు. చెప్పాలి వాళ్ళకి, చెప్పే ప్రయత్నం చేయాలి.
నేను ఒక్కనే దేవుణ్ణి, నేను ఒక్కనే వీరుణ్ణి, నేను ముఖ్యమంత్రిని కాబట్టి ప్రజలందరూ నాకు బానిసలు, నీ జగనన్న ఇస్తేనే అందరూ బతుకుతున్నారు అవే చెప్పొద్దు. సో వ్యవస్థలపైన అవగాహన కల్పించండి. మన సంక్షేమ పథకాలు ఎలా ఇస్తున్నాము ఏంటి, అందరూ మన మీద ఆధారపడి బతుకుతున్నారా? ఉద్యోగస్తుల దగ్గర మనం ట్యాక్స్ ఎంత తీసుకుంటాము, వాళ్ళు ఎంత ట్యాక్స్ పే చేస్తారు మనకి, వాళ్ళు అసలు ఎందుకు ట్యాక్స్ పే చేస్తారు? మేమేం నీకు ట్యాక్స్ పే చేస్తాను చేసేది నువ్వేదో పప్పు బెల్లాల పనిచేస్తావనో సంక్షేమ పథకాలు ఇచ్చేస్తావని కాదు. మా దగ్గర నుంచి ట్యాక్స్ ప్రభుత్వం వసూలు చేసేది రాష్ట్ర డెవలప్మెంట్ కొరకు, రాష్ట్ర అభివృద్ధి కొరకు. అది మానేసి నేను పప్పు బెల్లాల పనిచేస్తాను నన్ను ఎవడు అడగకూడదంటే కాదు, ఖచ్చితంగా అడుగుతా, అడిగే రైట్స్ మాకు ఉన్నాయి. నాకు వచ్చే జీతంలోంచి నేను నెల నెల కొంత అమౌంట్ ప్రభుత్వానికి ట్యాక్స్ రూపంలో కడుతున్నానండి. నేను ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తా, అడిగే రైట్స్ నాకు ఉన్నాయి. మీకు లేకపోవచ్చు, నిశాని గారికి లేకపోవచ్చు, నాకున్నాయి ఆ రైట్స్ నాకున్నాయి. సో దాన్ని మీరు క్వశ్చన్ చేస్తాను, మీకు లేవు అంతే అవి. ఇంక ఇంక నెక్స్ట్ టైం నుంచి ఇలాంటి పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టమాకండి అబ్బా, పెడుతుంటే నాకే సిగ్గేస్తుంది. ఇంకా ఆ స్థాయిలోనే ఉన్నారా వీళ్ళకి ఎన్నిసార్లు ఒక్కోసారి ఏమనిపిస్తుంది అంటే వీళ్ళకి ఎంతసేపునా వేస్ట్ ఏమోలే అనిపిస్తుంది ఒక్కొక్కసారి. సో ఇక్కడతో కట్టిపెట్టే జగన్మోహన్ రెడ్డి నీకు నూట డెబ్బై ఐదు కాదు కదా, సింగిల్ డిజిట్ దాటితే గొప్పే, డబల్ డిజిట్ వస్తే నువ్వు గొప్పే అన్న, గుర్తుపెట్టుకో బాగా.